మార్వాడి గోబ్యాక్ ఇదేమి అసలు వాళ్ళు భారతీయులు కదా వాళ్ళకి ఇక్కడ నివసించినటువంటి అధికారం లేదా అంటే తెలంగాణలో కేవలం తెలంగాణ వాళ్ళు మాత్రమే నివసించాలని మన రూల్ పెట్టుకున్నారా మార్వాడి గోబ్యాక్ అని అంటే వాళ్ళంత కమిట్మెంట్ మీకున్నదా అంత కమిట్మెంట్లో మీకు పనిచేస్తారా పొద్దున లేస్తే ముందకనే చూసిన ఒక షాప్ ఉన్నారని వస్తుంటే మార్వాడీ షాప్ అది కూడా మంచిగా అలా బయట ఊర్చుకుంటున్నారు ఇప్పుడు పూజ చేసిన తర్వాత కుటుంబం కుటుంబం మొత్తం కలిసి బిజినెస్ చేసుకుంటారు వాళ్ళు అక్కడ మీకు పని చేయ శాత కాదు ఇంకోళ్ళు వచ్చి ఇక్కడ పని చేసుకుంటుంటే పని చేసుకుని అరే ఎక్కడి నుంచో బర్మా నుంచి బంగ్లాదేశ్ నుంచి వచ్చి రోహింగ్యానికి నివసిస్తున్నారు వాళ్ళని ముందు బయటికి దుబ్బమని చెప్పేసి అని అడుగు కొంచెమన్నా సిగ్గుషరం ఉండాలి అసలు మాట్లాడడానికి వాళ్ళు హిందువులు ప్యూర్ కంప్లీట్లీ మీకంటే ఎక్కువ పూజలు చేస్తారు గోవులను పూజిస్తారు పొద్దున లేస్తే పది మందికి సహాయం చేస్తారు మీరు ఏమైనా చేస్తున్నారు సహాయం కనీసం మీ కుటుంబ సభ్యులకే మీకు సహాయం చేసుకున్నారు ఇలా మార్వాడి గోబ్యాక్ అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు రండి అందరం కలిసి బాలాపూర్ దగ్గర ఉన్నటువంటి రోహింగ్యాల అందరినీ కూడా బయటికి దొబ్బేద్దాం మరి అందరం కలిసి ముందు వాడు ఎవడో పరమాదేశం నుంచి వచ్చి ఇక్కడ మన వ్యాపారాలు అన్ని కూడా ఆక్రమించుకున్నాడు ఆ మరకలను పంపియానికి మీకు చేత కాదు కానీ ఇక్కడ ఉన్నటువంటి అసలైన హిందువులని రాజస్థాన్ నుంచి గుజరాత్ నుంచి లేకుంటే ఎక్కడి నుంచో ఉత్తర భారతదేశం నుంచి వచ్చి ఇక్కడ తెలంగాణలో పనిచేసుకుంటుంటే మాత్రం మీకు ఒళ్ళు నొప్పి వేస్తుందా పనికి మళ్ళీ ఉద్యమాలు మొదలు పెట్టే ముందు దేశానికి ఎవడు నష్టము దేశానికి ఎవడు శత్రువో ముందు తెలుసుకోండి మీ లెక్క తాగి తనలాలు ఆడేటటువంటి సంస్కృతి వాళ్ళకు లేదు వాళ్ళకి కనీసం ఇప్పటివరకు చాలాంటి వరకు వాళ్ళ కుటుంబాలన్నీ కలిసి ఉమ్మడి కుటుంబాలుగా బతుకుతారు వాళ్ళు ఉమ్మడి కుటుంబాలుగా వండుకుంటూ వాళ్ళ వ్యాపారాలను అభివృద్ధి చేసుకుంటారు అంటే మరి తెలంగాణలో ఎన్ని ఉమ్మడి కుటుంబాలు కుటుంబాలున్నాద్దాం అన్ని కుటుంబాలలో ఉన్న వాళ్ళు అందరు ఒకటే రకమైనటువంటి వ్యాపారం చేస్తున్నారా కుటుంబం వ్యాపారం ఒకటే ఉందా మరి మనందరికీ కూడా కాబట్టి ఒక్కొక్కసారి మార్వాడి గ్రో బ్యాక్ అన్నారంటే మాత్రం కొడుకున్నారా ఒక్కొక్కరు ఉరికిచ్చి కొడతాం అసలు చెప్తున్నాం మార్వాడీలని కాదు వచ్చి రోహింగ్యా గోబ్యాక్ అనే పసి ఉద్యమం చేయండి అందరం సహకరిస్తాం అంతే తప్ప హిందువుల మీద దాడి చేయడానికి వస్తే మాత్రం ఒక్కొక్కళ్లకు మామూలు ఉండదు అని చెప్తున్నాం మిత్రులరా మీ అందరికి సామాజిక ఉద్యమాభిమానాలు నేను మీ తెలంగాణ శ్యామ్ ఒక బ్రదర్ ఒక వీడియో పెట్టాడు అన్న ఏదైతే మీరు ఈ నార్త్ కల్చర్ కు వ్యతిరేకంగా మార్వాడి రాజస్థాన్ గుజరాతీ కల్చర్ కు వ్యతిరేకంగా పోరాటం చేస్తా ఉన్నారు మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల గురించి కాపాడుకోవాలి ఇక్కడ ఉన్నటువంటి సంబంధ కులాల ఆ బ్రతికించుకోవాలి లేదంటే ఇక్కడున్నటువంటి వృత్తులు మొత్తం ధ్వంసం అయిపోయి ఉపాధి లేకుండా పోతుంది అనేటువంటి మీ ఆలోచన చాలా గొప్పగా ఉందన్న అని ప్రాంతీయవాది నాకు ఆ వీడియో పెట్టాడు పెట్టి చూడండి బ్రదర్ నేను ఏదో కౌంటర్లో వీడియో పెట్టింది చూడండి అంటే నేను ఏం చేశాను చాలామంది వీడియోలు పెడుతూ ఉంటారు కదా ఎవరో యొక్క ఏం మాట్లాడిందో వీళ్ళు పొద్దున్నేస్తే హిందూ ముస్లిం తప్ప ఇంకేం మాట్లాడరు అనుకున్నా కానీ అక్క ఎటువంటి మాటలు మాట్లాడిందనంటే కార్లో కూర్చున్నది ఇట పెట్టుకున్నది ఎవడ్రా ఎవడ్రా పరవడి గోబ్యాకా రాజస్థాన్ గోబ్యాకా మీరు డూప్లికేట్ ఇందోడ్రా మీరు తింతా అవుతారా మీకు యూనిటీ ఉండదురా ఎప్పుడో వస్తుంటే చూసిన వాళ్ళు ఎక్కువ పూజలు చేస్తారా నేను ఏమో తక్కువ చేస్తుంది నేను తక్కువ చేస్తాను వాళ్ళు ఎక్కువ చేస్తాను ఏమో ఒప్పుకుంటుంది అక్కయ్ తక్కువ చేస్తాను రా అనుకుంటారా రండ్రా బాలపూర్ దగ్గర ఆఫ్ఘనిస్తాను పాకిస్తాను ఇంకేదో బర్మా ఇర్మా అది సరబాటిదారులు ఉన్నరా వాళ్ళని రండ్రా ఫస్ట్ అని చెప్పుకుంటూ వచ్చి ఆకర్లా ఖబర్దార్ కొడుకులారా ఓడని ఇటువంటి ఉద్యమాలు తీసిర్రనుకో వచ్చి తంతమైన తంతమనగా నాకు ఎక్కడ నేను భయమై ఏడు చెట్ల నీళ్ళు తాగి ఏడు చెద్దలు కప్పుకొని ఏడు వందల దూరం దూరంకి నరేంద్ర మోడీ సారో నీకు దండం పెడతా పోలీసు వాళ్ళు కోర్టు నన్ను కాపాడలేకపోతున్నారు ఈ అక్క మస్తు ధంకి ఇచ్చింది మేము ఉద్యమం మొదలు పెట్టినాం ఈ తప్పుడు ఉద్యమం అంటే భయపడుకుంటా కొడతా అనగా నాకు తక్కువ గింత నీలాంటి ఇంతమంది చూస్తుంటాం అక్క ఎంతమంది ఉంటాం అక్క ఏం తెలివితేటలేక నీ నాకు అర్థం కాదు నువ్వు ఏందక్క ఈడ ఈడు వాళ్ళకి యూనిటీ లేదా నువ్వు తింతా అవుతావు అక్క మీ ఇంటి వాళ్ళు తింత నీకు వ్యాపారం చేసుకోవడం చేత కదా అక్క యూనిటీ ఉంటుందా తెలంగాణ గ్రామీణ ప్రాంతాలకు ఎప్పుడన్నా వచ్చినా ఒక్కను పల్లెటూళ్ళలో ఆ తెలంగాణ పల్లెటూళ్ళకు సబ్బడిన కులాలు వరుసలు పెట్టుకొని కులాలకు ఖచ్చితంగా అన్న బావా బామ్మర్ది మావా అల్లుడలు పిలుచుకుంటు తెలుసా అక్క నువ్వు ముస్లింలు ముస్లింలు అంటున్నా ముస్లింల చైతన్ పాట రాసాడు ముస్లింలము మేము ముస్లింలము పల్లెటూర్లలో పుట్టిన నా ముస్లింలము నిస్సారన్న ప్రజానాట్య మండలికి కానీ అరబ్బీ ఉనోళ్ళము అరబ్బీ ఉృదు రానొళ్ళము అంత తెలుగులోనే చదువుకున్నోళ్ళము ఆర్యులం అసలు కానే కాదు యూరఫ్ నుంచే నీ రానే లేదు మాలో ఎల్లయ్య మామైతాడు మాకు రెడ్డోళ్ళ రామయ్య బావైతాడు ఏ ఊరుకెళ్ళినో వరసుంటది ఏ ఊరుకెళ్ళినో వరసుంటది రక్త బంధములె పల్లె ఉంటది ఇంత మించిన యూనిటీ ఆడందక్క నీకు పొద్దున్న ఇస్తే హిందూ ముస్లిం బాయి బాయి అని అంటే నీకు నచ్చదు నువ్వు పంచాయతీ పెట్టాలి హిందువులు వ్యతిరేక ఎవరు చెప్పిర్రక్క హిందువులు అడిగిస్తున్నారు ఎవరు చెప్పారాక ఆంధ్ర తెలంగాణ ఇడిపోతే హిందువులు వెళ్ళిపోయారాక మనుషులు వెళ్ళిపోయారా అవి చెరువులో చెప్పినప్పుడే పాకిస్తాన్ పాస్పోర్ట్ తీసుకొని రావాలా అన్నది మేము ఏమంటున్నావు కా కల్చర్ గో అంటున్నాం అంటున్నావు తప్ప అక్క నీకు కోపం రావాల్సింది మాలాంట్ మీద కాదక్క పట్టపాటిలు నడి రోడ్డు మీద కారాపి పక్క తీయలందుకు తక్కువ అని బహిరంగ ప్రదేశంలో దూషించి చూసినావా కొట్టినటువంటి ఆ మారువడి గుండాల మీద వాళ్ళకి కోపం దానికి వచ్చినటువంటి ముద్రాజుని కొట్టిన వాళ్ళ మీద వాళ్ళకి కోపం ఇంకొక ఆరకెట్కలు కొట్టి చూసినావా ఆయన మీద వాళ్ళకి కోపం పాలవృత్తిని అవమానించి చూసినా ఓ ఆయన మీద వాళ్ళకి కోపం ఏందక్క నిజ నిజంగా నీకు దైవభక్తి ఉంటే సమ్మక్క సారక్కలను అవమానించినటువంటి చిన్న జీర్ మీద నీకు ఇంత కోపం వచ్చింది అక్క పెట్టి వీడియో చూస్తా నేను నీ వాళ్ళు చెక్ చేస్తా చెప్పక్క రోజుకు కులదూరంకారచ్చా నిన్నకమున్న జగిత్యాల జిల్లా వెలటూరు మండలం కిషన్ రావుపేట గ్రామంలో మన హిందూ బంధువు సల్లూరు మల్లేషిని కష్ట కష్ట పొడిసి చనిపారు కొందరు వీడియోలు చేసిన బీజేపీలో మాట్లాడారు అని అంట ఒక్కన్నేమో మాట్లాడింది అంతే మొదక్క యూనిటీ ఎందుకు మాట్లాడరా అక్క మీరు అవునా ఇంకో విషయం తెలుసా నువ్వు మాట్లాడుతున్నావు కదా ఈ దేశంలోనే భయంకరమైనటువంటి హిందూ మహారాష్ట్రకు సంబంధించినటువంటి బాలా దాదాసాహెబ్ బాల్ ఠాక్రే ఏం చెప్పి ఆయన తెలుసా నేను ఫస్ట్ భారతీయుని తర్వాతే మరాఠీ అని ఫేమస్ క్రికెటర్ సచిన్ టెండూల్కర్ అంటే లేదు లేదు నువ్వు అటువంటి మాటలు మాట్లాడితే నువ్వు గ్రౌండ్లో ఆటలు ఆడితే కనుక మహారాష్ట్ర పాములు వదులుతా అన్నాడు నువ్వు ఫస్ట్ మరాఠీవాడివి తర్వాతే భారతీయుడు అని ఒప్పుకో అప్పుడే గ్రౌండ్ గ్రౌండ్లో అడుగు పెట్టి బ్యాట్ పెట్టి క్రికెట్ ఆడాలని అన్నాడు మరి ఎందుకు అన్నాడు అక్క సంచుకరు హిందువునే కదా బాల ఠాక్రే కూడా హిందూనే కదా ఎందుకు అన్నాడు ఆయనకు ఉండొచ్చు ప్రాంతీయవాదం మాకు ఉండొద్దు ఎవరైనా వ్యాపారాలు పెట్టుకుంటే బాంబేలో ముందు మరాఠీ వాళ్ళకు తొంభై శాతం ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించిన తర్వాతనే ప్రాంతీయతలకు ఇవ్వాలన్నాడు తెలుసా అక్క గుజరాత్కు మహారాష్ట్రకు పెద్ద యుద్ధమే నడిచింది తెలుసా అక్క ఏం మాట్లాడతావు కా అంత గుజరాత్ గుజరాత్ మహారాష్ట్రకి వెళ్ళిపోయిరా మహారాష్ట్రలో గుజరాత్కి వెళ్ళిపోయిరా ఏం మాట్లాడతా బుద్ధి లేకుండా మాట్లాడతాం నా పోరాటం తప్ప ఎవరు చెప్పారు పంచవృత్తులు రోడ్లెక్క అరికి ఊసపడుతున్నాయి కోటనలు ఇబ్బంది పడుతున్నారు ఆఖరికి నార్త్ నుంచి పూజారులు కూడా సౌత్ గుళ్ళు కబ్జా చేసి అలా మంత్రాలు చదువుకుంటూ వాళ్ళ వాళ్ళ ఉపాధిని కూడా ధ్వంసం చేశారు పూజారులు కూడా ఏ వృత్తుల మీద చెప్పు వాళ్ళు అన్ని వ్యాపారాలు వాళ్ళే మేము అంటలే ఎస్ వాళ్ళు కూడా భారతీయులే వాళ్ళు కూడా మన అన్నల్లాంటి వాళ్ళే మేము గౌరవిస్తాం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళని గౌరవిస్తాం కొట్టినా సరే వాళ్ళ మీద మాకు ప్రేమే ఉంది ఎందుకంటే వాళ్ళు భారతీయులే ఎస్ మేం కాదనంటలే ముస్లింలు విదేశీయులు అయినప్పుడు ఆరు వీలు ఎవరు మరి ఆరు వీలు అక్క ఈ స్వదేశీలు అవుతున్నారు వాళ్ళు ఏమన్నాడు ఎస్ మా ప్రాంతం వస్తువులే కొనండి అంటున్నాం మా ప్రాంతం తినే తినండి అంటున్నాం విదేశీ వస్తువును బహిష్కరించండి అన్నాడు మహాత్మా గాంధీ గారు ఆయన స్ఫూర్తిని అందుకొనే ఈరోజు విదేశీ వస్తువుని బహిష్కరించి స్వదేశీ వస్తువుని వాడమని చెప్తా ఉన్నారు అందరూ మేము కూడా అదే చెప్తున్నాం మా తెలంగాణ కల్చర్ని గౌరవించండి ఆయన మీ కల్చర్ని మీరు ప్రేమించుకోండి అంటున్నాం తప్ప వాళ్ళు ఎప్పుడైనా బోనాలు ఎత్తిపించినా వాళ్ళతో నువ్వు బతుక మాడిపించినావా శివసత్తులు ఉమకసారాగారికి వచ్చి నీళ్ళతో బంగారం జోకించుకున్నారా కోని కోసిరా కలార పోసి కలసాకపోసిరా ఏం మాట్లాడతావు అక్క చరిత్ర నాగరికత గురించి మాట్లాడుతుంది సంస్కృతిలో అన్న కాకతీయులను మించినటువంటి కల్చర్ ఆ వాళ్ళది కాకతీయులు మించినటువంటి యూనిట్ అవ్వాలది నాగ నాగరికతను నేర్పినాం ఈ సమాజానికి నడవడికను నేర్పినాం తెలుసా తెలంగాణ చరిత్ర నీకు నువ్వు ఏ బ్రహ్మంలోకి వెళ్ళిపోయినావు అంటే అక్క నీకు పుణ్యం ఉంటే దండబెడతాయి కాలు మొత్తం కానీ పంచాను సచిని గడుపులో పడుతుంది కానీ ఈడో పుచ్చి నువ్వు గుజరాత్ మైండ్ మొత్తం వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోయింది నీ మైండ్ మొత్తం వాళ్ళ మొత్తం నువ్వు రేపు పొద్దున ఈ తల్లిని తీసేయండి గుజరాత్ తల్లిని పెట్టవని అంటావు నువ్వు ఆ భ్రమంలోకి వెళ్ళిపోయినావు నువ్వు పుట్టినటువంటి నేను నువ్వే అవమానించుకుంటున్నావు ఎవరు నాయన మీ తెలంగాణలో గొప్పలు ఎవరు అనేటువంటి ఫీలింగ్లో కూడా లేవు నువ్వు నువ్వు ఏ కులమో ఏ మతం ఏ ఊరో నాకు తెలియదు నాకైతే నువ్వు ఎన్నో పుట్టినావు ఇక్కడ పుట్టపోయి ఇక్కడ ఇక్కడ బాధపడుతున్నాయి నీ మట్టి మీద నేను పుడితే బాగుండు కానీ తెలంగాణ ఉద్యమంలో మేము ఉన్నాం ఇటువంటి తెలంగాణ వాళ్ళకి పోరాడే తత్వం ఉంటుంది ఇదని ఇందాక పుల్ ఏం ఉంటుంది ఇటువంటి వీడియోలు బంద్ చేయి బంద్ చేసి దక్షిణాది హక్కుల కోసం మేము కొట్లాడుతున్నాం మాతో కలిసి నడవాలనుకుంటే నడువు లేదంటే నువ్వే ఒక దక్షిణాది హక్కుల పరిరక్షణ వేదికను పెట్టు మీతో పాటు మేము కలిసి నడుస్తాం నడిచి మీకు జిందా జిందాబాదు కొడతాం జనరాలు కొడుకుంటా పైసలు కూడా ఇస్తాం ఇస్తాం మొదటి ఇక్కడ ఉన్నటువంటి నేను చెప్పినటువంటి కంపెనీలు ఏవైతున్నాయో ప్రైవేట్ కంపెనీలో స్థానికస్తులకే తొంభై శాతం ఉద్యోగాలు కల్పించాలి ఈ జియో కూడా ఉన్నది తగు తనతో కొట్లాడతాం నా డిమాండ్ ముందు పెడతాం అన్ని కల్తీ మహబూబాబాద్లో ట్యూబ్లైట్ డూప్లికేట్లు లాగా ఉంటే పెంచి వీడియోలు బయటకు వచ్చినాయి తెలుసా చార్జీలు నంద్యాలలో బ్యాక్ కల్చర్ మొదలైంది నంద్య నంద్యాలలో నెల్లూరులో కూడా మొదలైంది తెలుసాక నేను మొన్న పోస్ట్ రాసిన తెలంగాణలో రోడ్లు లే రోడ్లు కరెంట్లు లేనటువంటి గ్రామాలు ఉన్నాయో కానీ ఆ గ్రామంలో మారుబడి దుకాణం లేనటువంటి గ్రామం లేన రాసినా కోస్తమే కదా పెట్టుకోవాలి అందరూ బతకాలి మంచిగా ఉండాలి మేము కాదంటలే కానీ మా కల్చర్ని గౌరవించాలి ఇక్కడ ఉన్నటువంటి మా నీళ్ళు మా మాయక్క నిధులు మాయక్క నియామకాలతో ఇస్తా అంటే మేము ఎట్టు ఒప్పుకుంటాం అక్క ఒప్పుకోం కదా అక్క ట్రంప్ ఏం చెప్తుండక్క మీరు ఫ్రెండ్ ట్రంప్ మీరే దోస్తే అని మీ దో నరేంద్ర మోడీ సార్ ట్రంప్ దోస్త్ ఏం చేస్తుండో తెలుసా మీకు తెలుసా టైట్ టెక్కిచ్చి పంపిస్తాను ఏం మాట్లాడుతున్నావు అక్క కాబట్టి ఇటువంటి పిచ్చి పిచ్చి ఆలోచన మానుకోండి ఎవరన్నా మీరు చేయాలనుకుంటే ఇన్స్టాగ్రామ్లలో పొట్టు పొట్టు తిడుతున్నారంట మమ్మల్ని తిట్టుకోండి నాకేం బాధలేదు బుర్ర లేని వాళ్ళు బుర్ర తక్కువనోళ్ళు మమ్మల్ని తిడతారు తిట్టుకోండి ఎవరిని గాలి వినోద్ కుమార్ సార్ని ఎంఎస్ గోపినాథ్ గారిని పృథ్వీరాజ్ అనను జిలకర జిలకరిచీ అన్నను గోరెడ్డి రమేష్ గారిని నన్ను చెప్పడం మర్చిపోయిన మిత్రులు అలా రమేష్ అన్నని నిన్న పొద్దుగాల దొంగతనంగా ఎస్ఓటీ పోలీసు వాళ్ళు అవడం వచ్చి దొంగతనంగా అరెస్ట్ చేసి కొరియర్ వచ్చిందని తీసుకొని పోతే సోషల్ మీడియాలో మీ మీ దగ్గర నుంచి వచ్చినట్టు స్పందన మామూలుగా లేదు దెబ్బకు భయపడి పోలీసు వాళ్ళు పొద్దున పట్టుకున్న సాయంత్రం వదిలేసారు అట్లా ఉండాలి యూనిటీ అంటే నిజంగా సోషల్ మీడియాలో గోరేటి రమేష్ అన్నకు కవి గాయకుడికి అండగా నిలబడినటువంటి మీ అందరికీ కూడా నిజంగా సెల్యూట్ చేస్తున్నా నేను ఓ అలా ఉండాలి మన యూనిటీ రైట్ ఇప్పుడే ఒక అడిగేసినాం కదా చేద్దాం ఇంతకంటే బలమైనటువంటి ఉద్యమం తెలంగాణ కంటే బలమైనటువంటి ఉద్యమం చేద్దాం ఎందుకంటే అయిపోయింది యువన్ స్వార్థం కోసం వాడు గతంలో మనం వాడుకున్నారు కానీ ఇప్పటి నుంచి ఆ మోసం జరగొద్దిగా ప్రతి ఊరి మీద మనం ఒక కన్నేషన్ చాలే ఎందుకంటే దళిత ముఖ్యమంత్రి అని మనం మోసం చేశారు మన నీళ్ళు మనం సూర్యపేట దగ్గర గోడ కడతా ఉన్నాడు ఈ నుంచి పోతాడు అవతర వీడికి రావద్దని మరి కథలు చెప్పారు కాబట్టి మేము ఏ గోడలు కట్టాం మా దగ్గర బతకాలనుకుంటే మా సంస్కృతిని గౌరవించండి మీ సంస్కృతిని మీరు ప్రేమించుకోండి వ్యాపారాలు పెట్టుకుంటే స్థానికస్తులకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించండి మీరు ఇంత తినండి మేము వద్ద అట్లే ఏం మాట్లాడతాం అక్క జీడీపీని పెంచినట్టు జీడిపిని ఏషీడీపీడన జీడీపీ ఇరవై నాలుగు మంది దేశాన్ని దోచుకున్నాడు దొంగలు మొత్తం చెప్పిన రాహుల్ గాంధీ ఊరు జీడిపి అన్న జీడిపి బాంజేరి మీకే భయపడతాం మేము నమకీలకు ఈ పిట్టబెదిరింపులకు తాటాక సబ్బులకు ఉడత ఉప్పులకే కూడా భయపడ్డాడు ఉసుకో బుసుకోలేడకు తెలంగాణ బిడ్డలాం ఈ మట్టి మీద నేల మీద పుట్టిన వాళ్ళం పౌరుషం ఉన్నోళ్ళం బంచురానికి కాల్ ముక్తా అన్నటువంటి బాస్తత్వానికి వ్యతిరేకంగా బంధుకులు ఎత్తుకొని దూరాన్ని వాళ్ళం అక్క అటువంటి వాళ్ళం పోరాటం చేసేది వీడియో పెట్టే చూసి మాది వీళ్ళంతా డూప్లికేట్ వాళ్ళు ఫేమస్ కావడం కోసం పెట్టుకున్నట్టే వాళ్ళు వీడియోలు పెట్టుకోరు ఆడవడో ఫోన్ చేసి ఇంతకుముందు గంట సేపు చూసి తలకే తిన్నాడు సమ్ గారు మేము కూడా ఖండిస్తున్నాం మాది వనరసం మాట్లాడుతున్నాను రెండు నిమిషాలు మీతో మాట్లాడుతుంటే రెండు నిమిషాలు ఏదైనా రెండు గంటలు మాట్లాడని చెప్పినా అడిగిందని సమాధానం రోజు గురించి నువ్వు మాట్లాడినట్టు నువ్వు ఏదో మాట్లాడుతు నువ్వు మాట్లాడు నువ్వు మాట్లాడు నేను ఎందుకు మాట్లాడతాను నేను ప్రధానమంత్రి నన్ను నన్ను ప్రధానమంత్రి మీ నరేంద్ర మోడీ గారి దీపం మనం గంట సేపట్లో రొయ్యిండియా దేశం నుంచి పంపిస్తాను గంట కానీసేపు నేను ప్రధానమంత్రి అయితే నాకే అవకాశం ఇచ్చారు ప్రజలు నేను ఉద్యమకారుని ఏ లైన్ మీద పని ఆ లైన్ మీద పని చేస్తా పేస్ ఎలా రెక్కడ పొలవుతున్నా కందులేసిన కంది పంట కోసం ఎదురు చూస్తున్నా ఆ పంట పండక ఇంకో పంట ఇస్తా అర్థమయ్యే భాషలు చెప్పినా కాబట్టి ఇటువంటి కథలు బాబు ఈ ఉద్యమం మొదలైంది బలపడుతుంది ఇంకా ముందుకు తీసుకెళ్తాం పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం రైట్ మా ప్రాంతం వాళ్ళను కోటి చేస్తాం థ్యాంక్ యూ జై భారత రాజ్యాంగం జై తెలంగాణ జై దక్షిణాది జై దక్షిణాది సంస్కృతి సాంప్రదాయాలు ఊరిదిలాలి